ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదహారున శ్రీశైలం వచ్చిన సందర్భంగా సున్నిపెంట హెలీప్యాడ్ వద్ద భద్రతా ఏర్పాట్లలో లోపాలు దొర్లిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హెలీప్యాడ్ వద్ద ప్రధానిని కలవడానికి పోలీసు ఉన్నతాధికారులు కొందరికి పాసులు జారీ చేశారు. అయితే పాసులు లేని ఇద్దరు వ్యక్తులు ప్రధానిని కలిశారన్న విషయం బయటపడింది. ప్రధానిని వారు కలిసిన ఫోటోలు, వీడియోలు బయటకు రావడంతో పోలీసులు ఆరా తీయగా వారిద్దరి పేర్లు అనుమతులు తీసుకున్న వారి జాబితాలో లేవని తేలింది. రక్షణ వ్యవస్థలను దాటి వారు లోపలికి ఎలా వచ్చారన్న విషయంపై పోలీసు ఉన్నతాధికారులు ఆరా తీస్తున్నారు. వారిద్దరూ భారతీయ జనతా పార్టీకి చెందిన వారని, అధికారికంగా పాసులు తీసుకున్న ఇద్దరు నేతలు వ్యక్తిగత కారణాలతో రాలేకపోవడంతో వారి స్థానంలో వెళ్లినట్లు ప్రాథమికంగా గుర్తించారు. పాసులు తీసుకున్న వారి స్థానంలో ఇతరులు వెళ్లడం నిబంధనలకు విరుద్ధం. ఈ నేపథ్యంలో ఆ ఇద్దరు వ్యక్తులు ప్రధానిని కలవడానికి సహకరించిన పోలీసులపై ఉన్నతాధికారులు విచారణ చేస్తున్నారు. విచారణ జరుగుతున్న విషయం వాస్తవమేనని పోలీసులు నిర్ధారించారు.